ఫ్రెండ్స్, ఈరోజైతే మా తమ్ముడు వాళ్ళ బాబు lishanth తేజ్ది అయితే బర్త్డే. ఇంకా మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఏం వంటలు చేసిందనేది ఈ వీడియోలో చూసేద్దాము. మార్నింగ్ అయితే గారెలు వేసిందనమాట. గారెల్లోకి పల్లీ చట్నీ, టమాటా చట్నీ, ఇంకా కారపొడి అయితే చేసింది. ఇంకా చిన్నపిల్లలు ఇడ్లీ తింటారు కాబట్టి వాళ్ళకు కూడా సపరేట్గా ఇడ్లీలు కూడా చేసింది. గారెలు, ఇడ్లీలు. మా హనీ బాబు దీనిలో కొంచెం మిర్చి, కొత్తిమీర యాడ్ చేస్తారు కాబట్టి ఆ రెండు మా హనీ బాబు అసలు తినడు. అందుకే మా అమ్మ మా హనీ బాబు కోసం సపరేట్గా అయితే చేసింది. చాలా టేస్టీగా ఉన్నాయని చెప్పేసి చాలా ఇష్టంగా అయితే తిన్నాడు. గారెలు, ఇంకా గారెల్లోకి కొబ్బరి చట్నీ, ఇంకా చికెన్ గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. పల్లీ చట్నీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వంటలో ఏమేమి చేసిందో చూసేద్దాము. ఇవైతే సాంబార్ చేసిందనమాట. సాంబార్లోకి ఇంకా ములక్కాడలు, సొరకాయ, మిర్చి, క్యారెట్, ఇంకా టమాటాలు ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంది. ఫస్ట్ అయితే మన సాంబార్కి మెయిన్ పప్పు కాబట్టి కుక్కర్లో పెట్టేసుకుంది అనమాట. ఎంత క్వాంటిటీ కావాలనుకుంటే అంత వేసేసి ఇలా కుక్కర్లో వేసేసుకొని మెత్తగా అయితే అయిపోయింది. ఇంకా పప్పు రుబ్బుతో రుబ్బేసేసుకుంటే చక్కగా మెత్తగా అయిపోతుంది అనమాట. చూడండి, ఇవైతే పక్కన దినుసులు ఇవన్నీ ఆనియన్స్, మిర్చి, టమాటాలు ఇవన్నీ కట్ చేసుకొని ఫస్ట్ పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, వంటలు చేయడానికి ఈజీగా ఉంటుంది కదా. ఇంకా అవి అయితే చికెన్లోకి అనమాట. ఇది పలావ్ కొంచెం కలర్ అయితే వేశారు. ఇంట్లో అయితే మేము వేసుకోము, కొంచెం ఎక్కువ మంది వస్తారు కాబట్టి చూడడానికి కలర్ఫుల్గా టేస్ట్గా ఉండాలని చెప్పేసి కొంచెం అయితే ఫుడ్ కలర్ యాడ్ చేసింది. ఇంకా సాంబారు చూడండి, చూస్తేనే నోరూరిపోతుంది కదా. మా అమ్మ అయితే ఇంకా chicken gravy curry, sambar, white rice, pulao, పెరుగు చట్నీ ఇవైతే ఇంకా మా బాబు బర్త్డేకి అయితే చేసిందనమాట. వంటలు అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. అందరూ అయితే చాలా బాగున్నాయి అని చెప్పారనమాట. మా హనీ బాబు అయితే పలావ్ అయితే చాలా ఇష్టంగా తిన్నాడు. ఇంకా లిషాంత్ది కేక్ ఎలా ఉందో చూసేద్దాము. పేరైతే lishanth Tej అనమాట. ఇంకా ఈ కేక్ తెచ్చిన కాడ నుంచి మా హనీ బాబు ఎప్పుడు కట్ చేద్దాం ఎప్పుడు కట్ చేద్దామని ఇంకా ఆఫ్టర్నూన్ తినకుండా అయితే చాలా అంటే చాలా వెయిట్ చేసాడు. కొంచెం మా ఇంకా ఇష్టం ఉండదు కానీ ఇంకా చిన్నపిల్లలకి ఏంటంటే కేక్ చూడంగానే అట్రాక్షన్గా ఉంటుంది కాబట్టి అదొక సరదా అనమాట. పైన క్రీమ్ కొంచెం కొంచెం తింటా ఉంటాడు. కేక్ పీస్ అయితే అంత ఇష్టంగా తినడు. కానీ ఇంకెవ్వరి బర్త్డే అయినా సరే మా హనీ బాబే కట్ చేస్తాడనమాట. ఈ బర్త్డేకి ఎవరు కట్ చేస్తారో చూడండి.